ఎంత వస్తుందానే పెన్షను?
వస్తుంది 2000.
ఎంత వస్తుంది? 2000 వస్తుంది.
2000 వస్తుంది.
4000 రావట్లేదు.
లేదు, కాకపోతే కొద్దిగా ఇత్తనున్నాయి వాగ్దానాలు, తేడా అయిపోయింది, ఇయ్యలేదు.
ఆహా,
దాని దిక్కెళ్ళి జర జనాలల్లో భేదాలు ఏర్పడుతున్నాయి అంతనే.
అంతేనా? ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తూ ఉన్నది కదా, ఇప్పుడు జనాలు మళ్ళీ ఏ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నది? ఇవన్నీ చెప్పుకొస్తా ఉన్నావు కదా, కొంత అవుతుంది కొంత అవ్వట్లేదు అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నావు కదా,
అది కరెక్టే. కానీ ఇప్పుడు ఎంత అయినా మళ్ళీ ఇప్పుడు ఇటే మొగ్గు వస్తుంది, అది కేసీఆర్ దిక్కే వస్తుంది. ఇప్పుడు రేవంత్ దిక్కు అంత మొగ్గు చూపుతలేరు జనాలు కూడా.
ఎందుకే?
ఎందుకనంటే అట్లా ఉన్నది పబ్లిక్ లోపల. అన్నయ్యని ఇత్తలేడు కదా, ఆయనకేంది మళ్ళీ వేసేది, ఈయనకే వేయాలి, ఈయన తెత్తడు అన్నట్టుగా వాళ్ళ ఆలోచన ఉన్నది.
ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు చేసిండు కదా రేవంత్ రెడ్డి సారు,
ఏడా అయినాయా?
అంటే మీకు రాలేదా?
ఏది రాలేదు కదా మరి.
ఒక బస్సు పథకం ఒకటి పెట్టిండు.
బస్సు పథకం మేము పోనే పోం, ఎప్పుడు 24 గంటలు ఈ ఊరిలోనే ఉంటాం. ఏ బస్సు ఎక్కుతాం, ఎక్కడ పోతాం మేము? మాకేమైనా గవర్నమెంట్ జాబ్లు ఈడెక్కి ఆడ దిగనికి, ఆడెక్కి ఈడ దిగనికి
ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు కదా, మహిళలకు 2500 ఇస్తాడు కదా మంచిగా.
ఏది ఇచ్చిండా మరి? ఇవ్వలేదుగా. ఏది అవి లేవు, ఇది లేదు. గ్యాస్ ఇస్తారండి, గ్యాస్ లేదు, ఏది లేదు.
అంటే మాటలే చెప్పిండు మీకు, అంతేనా?
మాటలే మరి. ఏది ఇవ్వలేదు. ఒకటి బస్సు మాత్రం ఫ్రీ చేసిండు.
ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఇల్లులు ఇస్తా అన్నట్టుగా మాట్లాడిండు కదా రేవంత్ రెడ్డి, వచ్చినా ఎవరికన్నా వచ్చినా ఇందిరమ్మ ఇప్పటివరకు?
అవు, ఇంక ఇంతవరకు అయితే రాలేదు, ఇప్పటి వరకు అయితే రాలేదు.
మరి అమలు చేసినాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు, స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు కదా,
మా అన్నారు కానీ ఇంతవరకు ఇంకా మా ఊళ్ళో ఒక్క ఇల్లు కూడా రాలేదు.
అంతేనా?
రాలేదు.
ఆహా, ఓకే. మీరేం పని చేస్తారా?
ఏం లేదు, ఉట్టిగానే ఉంటాం.
ఆయన పానం మంచిగా, ఆయన పింఛను గురించి అంటే కూడా పింఛను ఇస్తలేరు, ఇంకా
అంతేనా? పెన్షన్ రావట్లేదు నీకు?
రావట్లేదు.
వచ్చింది కొన్ని రోజులు కానీ మళ్ళీ ఇప్పుడు వస్తలేదు ఇక.
కట్ చేసారు.
కొన్ని రోజులు వచ్చిందన్న, కొన్ని రోజులు వచ్చినా ఇప్పుడు వస్తలేదు ఇక.
అంతేనా?
ఒక సంవత్సరం సంవత్సరంన్నర వచ్చింది, వాటి తర్వాత బంద్ అయింది. ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళ అప్లికేషన్ వీళ్ళ అప్లికేషన్ పెట్టాలంటే ఎవరు పెట్టినా వస్తలేదు అది.
వస్తలేదు.
ఆయన నడవరాదు,
కొత్తగా పెన్షన్ స్టార్ట్ చేయలే.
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 పైసవాదం వస్తుంది.
ఆయన పక్షవాతం వచ్చిన సంవత్సరం ఇచ్చిండు, సంవత్సరం తర్వాత బంద్ చేసి
2-3 ఏళ్ళ నుంచి అంతే.
ఎట్లా మరి గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా అనిపిస్తూ ఉన్నది?
వేస్ట్ ఇక, గవర్నమెంటే వేస్ట్.
ఎందుకని?
ఏదైనా అన్ని పథకాలు అన్నీ అవలంబం చేసిండు, ఒక్క పథకాన్ని చెప్పా దానికి ఏముంది?
అగో మొత్తం అమలు చేసినాం అన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు, మీరేమో రావట్లే అని చెప్తా ఉన్నారు.
ఏమి ఇచ్చిండు ఆయన? ఏమి ఇచ్చిండు చెప్పరా? రైతు బంధు అని పోయినసారి రైతు బంధు బంద్ చేసిండు, ఈసారి ఇచ్చిండు మంచిగా. ఈసారి అయితే అందరికీ వేసిండు. పోయినసారి 3 ఎకరాలకి వేసిండు, 3 ఎకరాలు దాటినా సున్నా అప్పుడు.
అంతేనా?
అంతే. వచ్చి పిన్లు వచ్చినా వచ్చి అంటారా, వచ్చులేదు సొచ్చులేదు. ఇది ఈజాలు ఇచ్చే రేపు ఇచ్చా మాపు ఇచ్చా అంటారు. అవి ఇచ్చేదాకా నమ్మకం తప్ప.
ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఇల్లు కూడా ఇచ్చింది కదనే మంచిగానే.
ఇచ్చినానా ఎంతమందికి వచ్చినా ఏం కదా, అవి ఇచ్చి ముగ్గు పోతాం రేపు పోతాం రేపు పోతాం. ఆ ఇండ్లన్నీ ఊలగొట్టిర్రు. ఆ ఇండ్లన్నీ కట్టుకుంటారు. ఇప్పుడు వానాకాలం అయినా ఆడు ఇల్లు ఏడమంటాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తా ఉన్నాడు? 10 సంవత్సరాలు నేను మళ్ళీ అధికారంలోకి ఉండబోతున్నా, ఉంటా అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఆయన ఏముంటుంది దానికి కొంచెం అయిపోయిన ఆయన కాలం అంతా అనుకుంటాడు కానీ కాని పని అది.
ఆయన కళ అది కాని పని.
అంతేనా? ఓర్ని జనాలు 18 నెలల్లోనే ఇంత రివర్స్ తిరిగి ఎందుకు?
ఆయన చేసే పద్ధతి ఏముంది అన్న, ఏమి లేదు దానికి ఆడ.
అంటే చేసే పద్ధతి పని.
ఇప్పుడు కేసీఆర్ చేస్తేనే కేసీఆర్ పీకి తీగుతున్నది అంత ఇప్పటి నుంచి ఇక. ఈడేం చేసిండు ఆడేం చేసిండు
అంతేనా? అంటే ఇతను చేస్తలేడు, తిట్టుకుంటా పోతా ఉన్నాడు అన్నట్టు.
ఇంకా అంతే.
గంతే.
ఏ ఈయన ఏం చేస్తావు ఆయన ఏం చేస్తావు, ఏం చేయడం చేసావు? రైతులు మంచిగా చూసుకుని మంచిగా ఉంటుంది, కానీ రైతులు మంచిగా చూసుకొని ఏం లాభం?
అంటే పోయిన గవర్నమెంట్ లబ్ధి పొందిల్లారా మీరు?
పొంది
బెస్ట్ పని కాదన్న మంచిగా ఆడు తిట్టుకున్నా కొట్టుకుంటా వాడు మంచిగా చేసిండు.
ఎవరు?
ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు ఏం చేస్తాడు వేస్ట్ అది.
కేసీఆర్.
అంతేనా? అంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, ఇప్పుడు ఎట్లా
ఇప్పుడు ఎలక్షన్ అట్లా ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందని ఇప్పుడు రైతు బంధు వేసిండు అక్కడ. ఆ ఎలక్షన్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వచ్చిందని ఇప్పుడు రైతు బంధు వేసిండు,
ఎవరిని? అంతేనా?
రైతు బంధు లేకుంటే ఏ పోవు, లేకుండా ఏ పోవు.
లేకపోతే వేసినా ఏ బందేనా?
మేము గెలవాలని ఈ సింపతి తోటన్నా కొట్టాలి.
ఈ సింహతో ఇప్పుడు సర్పంచ్లు గెలుస్తారు వచ్చని ఇట్లా వేసిన అన్నట్టు.
అబ్బా!
నువ్వు అప్పుడే ఆ సిచ్యువేషన్ అట్లా పెడితే నువ్వు ఒక్క ఓటు కూడా గెలవపోదు, సర్పంచ్ ఒక్కడానికి గెలవపోదు.
అంటే రైతుల గురించి ఆలోచించి ఇప్పుడు వేయలేదు.
వేయలేదు. ఇప్పుడు వేసిండు కాబట్టి ఈ సింపతిగా ఇట్లా వేస్తామని ఇట్లా వేసిన అన్నట్టు అట్లా.
అంటే జనాలకు అర్థమైందా ఇట్లా ఇప్పుడు నువ్వు అన్నట్టుగా
నాకు అర్థం కాదని ఇప్పుడు అందరికి చిన్న చిన్న పురాణం కూడా అర్థమవుతుండే.
ఓ అందరికీ అర్థమైంది.
Revanth reddy చేసే పనులు అంతేనా?
జనం చూస్తలేరు అన్న, చూస్తే చూస్తే ఒక్కసారి రెండుసార్లు చూస్తారు, 3 నెలలు 4 నెలలు చూస్తారు, ఆ తర్వాత బంద్ అయినా అంతే. కేసీఆర్ ఎట్లా చేసిండు, ఇవి ఎట్లా చేసిండు, అవి ఎట్లా చేసినా అలా అందరికి అర్థమవుతున్నాడు.